Akshara NEWSకి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. The great son of India Ambedkar ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. The great son of India, the great son of India Ambedkar ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. రాజ్యాంగం, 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 రాజ్యాంగం. చాలా బాధాకరం. తమిళనాడు రాష్ట్రంలో ఒక దళితుడు బుల్లెట్ మీద పోయినటువంటి సందర్భంలో మా ముందర నుంచి పోతావా అని చెప్పి అగ్రకుల దురంకారులు అతని యొక్క రెండు చేతులను నరికివేయడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇవాళ రాజ్యాంగంలో పొందుపరుచుకున్నటువంటి హక్కులను కూడా ఇవాళ అగ్ర కులస్తులు కాలరాస్తూ ఉన్నారు. ఇలా డెబ్బై సంవత్సరాల నుంచి మనము మరి రాజ్యాంగం వచ్చి రాజ్యాంగ హక్కులు పొందుతున్నప్పటికీ కూడా ఇవాళ ఒక దళితుణ్ణి మరి అగ్రకులాల నాయకులు చేతులు నరకడం చాలా ఖండిస్తున్నాము. ముఖ్యంగా ఎవరైతే చేతులు నరికారో వారిని వెంటనే మరి కఠిన శిక్ష విధించాలని చెప్పి, అదేవిధంగా మేము ఇక్కడి నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. తమిళనాడు ముఖ్యమంత్రి గారు స్టాలిన్ గారు, దయచేసి మీరు ఇలా రాజీనామా చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ మీరు మరి తమిళనాడులో ఏం చేస్తున్నారో మాకు తెలియదు, కానీ మరి దళితులకు సెక్యూరిటీ లేదు. ఇలా దళితులకు మరి ఎన్నో రకాలుగా హింసిస్తూ ఉన్నారు. మరి ఇలా తెలంగాణలో కానీ, ఇవాళ తమిళనాడులో కానీ, ఇవాళ కుంభమేళలో కూడా విడిచిపెట్టకుండా ఒక కుంభమేళలో ఒక దళితురాలును మరి బహిరంగంగా రేప్ చేసినటువంటి సందర్భాలు ఇలా ఉన్నాయి. మరి అక్కడ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి చాలా ప్రగల్భాలు చెప్తా ఉన్నాడు, మరి హెలికాప్టర్ నుంచి పూలు చల్లుతా ఉన్నాడు. కానీ ఇలా దళితులకు రక్షణ లేకుండా పోయింది. ఖచ్చితంగా స్టాలిన్ గారిని, తమిళనాడు ముఖ్యమంత్రి గారిని కోరేది ఏంటంటే వెంటనే ఎవరైతే ఆ చేతులు నరికారో వారిని పట్టుకొని కఠినంగా శిక్షించాలని చెప్పి, వెంటనే ఫాస్ట్ కోర్టు ఏర్పాటు చేసి వారికి తగిన శిక్ష విధించాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాను. జగిత్యాల
జగిత్యాల జిల్లా నుంచి.
ఇక్కడ జగిత్యాల జిల్లా నుంచి అంబేద్కర్ చౌరస్తా నుంచి మాట్లాడుతూ ఉన్నాం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. జగిత్యాల జిల్లా తెలంగాణ రాష్ట్రం నుంచి వాళ్ళ మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
ముప్పై ఏళ్ళ నుంచి పోట్లాడిన ఏ రాజకీయ పార్టీ వచ్చినా కానీ వర్గీకరణకు చోటు ఇవ్వలేదు. ఇది ఇప్పుడు చోటు ఇచ్చిందంటే మేము భావిస్తున్నాం. ఈ మాలల ఉసురు తప్పదు, ఎప్పటికైనా కానీ త్వరలోనే మీరు అనుభవిస్తారని మేము జగిత్యాల వేదికగా మేము శాసిస్తున్నాం. ఇప్పటికైనా ఆలోచించండి, మునిగిందేం లేదు. దీనికి మాలలకు కూడా సముచిత న్యాయం జరిగే విధంగా ఆలోచించి మీ నిర్ణయాలు తీసుకోవాలి తీసుకోవాలి కానీ లేకపోతే మంచిగా ఉండదు. చట్టబద్ధత చట్టబద్ధతతో తీసుకున్న నిర్ణయం బాగుంటుంది కానీ ఏకపక్షంగా మీరు తీసుకున్న నిర్ణయం ఏనాటికి కూడా అది చెల్లదు, చెల్లబోదు అని జగిత్యాల జిల్లా నుంచి డిమాండ్ చేస్తూ ఈ రోజు వచ్చిన నాయకులందరికీ జై భీమ్ తెలుపుతున్నాం. జై భీమ్, జై మాల.
జై భీమ్, జై మాల, జై.